క్యూసీస్ కాయిన్ లాంచింగ్ నిమిత్తం మనం ఈరోజు వైజాగ్ నుండి భీమిలి ఎయిర్పోర్ట్లో మన బీచ్ల చుట్టూ రావడం జరిగింది, టూర్ రావడం జరిగింది.
ఎటు సైడ్ ఉన్నారు?
నువ్వు రాలేదురా. రమ్మని డాడీ రాలేదంట.
ఏకంగా లవ్ సింబల్ పంపించేస్తున్నా.
నేను రాను అంటున్నాడు.
మన కిబో CEO daddy Kilaparthi Venkatrao గారి ఆధ్వర్యంలో సిటీ టూరు ఈరోజు రావడం జరిగింది.
అక్కడ ఉన్నా కూడా తను అక్కడ
ఇది భీమిలి బీచ్. సుమారు 200 మెంబర్స్ మన కమ్యూనిటీ నుంచి గ్లోబల్ ఇండియాలో ఉన్న టాప్ లీడర్స్, మాల్దీవ్స్ కానీ దుబాయ్ అచీవర్స్ కాబట్టి అందరూ కూడా రావడం జరిగింది.
అందరు రండి, అందరు రండి, అందరు రండి.
శ్రీశైలం సార్ హైదరాబాద్, జోసెఫ్ గారు కేరళ. హాయ్. విజయ్ చౌదరి గారు, జై కీబో. భీమిలి బీచ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది టూరిస్టులు ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. మన కిబో కుటుంబ సభ్యులు కూడా అందరు గ్లోబల్ లీడర్స్ అందరు కూడా ఈ యొక్క బీచ్ సందర్శనార్థం మన రావడం జరిగింది. మంచిగా కూర్చోండి.
జై కీబో, జై కీబో, జై కీబో, జై క్యూసిసి, జై ఐఎస్డిటి,
జై జై కిబో, జై జై క్యూసీసీ, జై కిబో.
Global leaders, Indian top leaders అందరు కూడా భీమిలి బీచ్ ఒడ్డుకు. జై క్యూసిసి.
Good morning, good morning,
Bhimsen గారు ఒరిస్సా, హైదరాబాద్, కేరళ,
మొత్తం sir.
Hyderabad, Khammam. Okay sir.
ఒక 5 నిమిషాలు ఉంటామా, వెళ్ళిపోదామా?
ఉన్నారు ఉన్నారు.
మన డాడీ కిబో డాడీ ఆధ్వర్యంలో టోటల్
Daddy, అదే వీడియో కంటిన్యూ డాడీ. డాడీ, వీళ్ళందరినీ వీడియో తీసి దూరం నుంచి దగ్గరికి వెళ్ళి కాదు, రోడ్డు మంచి
వైజాగ్ సిటీ టూర్ వేయడం జరిగింది. అన్ని బీచ్ కూడా అదే వైజాగ్ లో భీమిలి బీచ్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ నుండి మళ్ళీ మన మీటింగ్ హాల్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అందరూ కూడా ఉత్సాహంగా మన గ్లోబల్ లీడర్లు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మన విజయవంతంగా మన లాంచింగ్ ప్రోగ్రాంకు అందరూ కూడా రెడీ అవుతున్నారు.
నమస్తే సార్.
నమస్కారం. ఎలా
ఏ బస్సులో ఉన్నారు?
నేనా? లేదు సార్, నడిచి వచ్చాను నేను.
బస్సులో వీడియో కూడా.
జై కీబో. పండి పండిగా.
నమస్కారం, నమస్కారం సార్.
చలో.
రండి.
జై.